tollywood టాప్ స్టార్స్ హీరోయిన్లకు డివైడ్ అండర్ రూల్ ఫార్ములా వాడుతున్నారా? గ్లామర్ కోసం ఒకరు, పర్ఫార్మెన్స్ కోసం ఇంకొకరు. ఎంత పెద్ద హీరో మూవీ అయినా సరే పర్ఫార్మెన్స్కి స్కోప్ ఉన్న పాత్రలకు సాయిపల్లవి నుంచి కీర్తి సురేష్లే దిక్కయ్యారా? పవన్ నుంచి మహేష్ వరకు పూజ అండ్ కో వద్దు, Aishwarya Rajesh లాంటి హీరోయిన్లే కావాలంటున్నారా? Just watch it.
Pooja Hegde కనిపిస్తే గ్లామర్ ఒలకబోయాల్సిందే, కవ్వించే లుక్తో కికివ్వాల్సిందే. ఇప్పటి వరకు స్టార్ హీరోల సినిమాలకు గ్లామర్ క్వీన్స్ గా పూజా హెగ్డే అండ్ కో కలిసొచ్చారు. అందుకు గ్లామరస్ బుట్ట బొమ్మలకు డిమాండ్తో పాటు రెమ్యునరేషన్ కూడా పెరుగుతూనే ఉంటుంది. నిజానికి పూజా హెగ్డే అరవింద సమేత నుంచి అలవైకుంఠపురంలో వరకు వేసినవన్నీ గ్లామరస్ రోల్సే. కాకపోతే యాక్టింగ్ కి కాస్త స్కోప్ ఉన్న పాత్రలు, ఎమోషనల్ సీన్స్ తో కలిసొచ్చిన సినిమాలు. ఆ విషయంలో పర్ఫార్మెన్స్ కంటే అందాన్నే ఎక్కువ నమ్ముకున్న స్టార్స్ తో పోలిస్తే పూజా హెగ్డే, తమన్నా సమ్ బెటర్. కానీ గ్లామరస్ క్వీన్స్ కాబట్టే స్టార్ హీరోల సినిమాల్లో వీళ్లకున్న డిమాండ్ వేరు. కానీ హీరోలు ఇక్కడే హీరోయిన్స్ అంటే డెఫినేషన్స్ మార్చారు. రెండు డెఫినేషన్స్ కూడా రెడీ చేశారు. మహర్షిలో మహేష్ పక్కన పూజా హెగ్డే మెరిసింది. సరిలేరు నీకెవ్వరులో రష్మిక కవ్వించింది. అదే సర్కారు వారి పాట విషయానికొస్తే మాత్రం వాళ్ళెవ్వరికీ ఛాన్స్ రాలేదు. Keerthy Suresh హైట్ ప్రాబ్లం అయినా ఫేట్ మార్చే పాత్ర అవడంతో పర్ఫార్మెన్స్ అనే కారణంతో తీసుకున్నారని తెలుస్తోంది. బాలీవుడ్, కోలీవుడ్ లో పరిస్థితి ఎలా ఉన్నా tollywood లో హీరోయిన్ అంటే గ్లామర్ కి ఒకరు, పర్ఫార్మెన్స్ కి ఇంకొకరు. ఇలా సెపరేట్ లిస్ట్ రెడీ చేసి పర్ఫార్మెన్స్ కి స్కోప్ ఉన్న పాత్రలకైతే సాయిపల్లవి, Aishwarya Rajesh లేదంటే Keerthy Suresh ని ఆఫర్ల వెల్లువ పెరుగుతుంది. గ్లామరస్ రోల్స్ కైతే మిగతా హీరోయిన్లకి ఆఫర్ల కబురు వెళ్తుంది. సాయిపల్లవి tollywood లో ఎంటర్ అయినప్పటి నుంచి పర్ఫార్మెన్స్ కే చిరునామా అయింది. వచ్చేవన్నీ అలాంటి పాత్రలే. ఫిదా, ఎంసీఏ, కనం, ఏ సినిమా చూసినా సాయిపల్లవి ఉందంటే కంటెంట్ డ్రివెన్ స్టోరీ అనుకోవాల్సిందే. tollywood లో మొత్తానికి గ్లామర్ క్వీన్స్, పర్ఫార్మింగ్ క్వీన్స్ అంటూ రెండు లిస్టులు రెడీ అయినట్లున్నాయి. మొన్నటి వరకు lady oriented movies, experiment films కి పరిమితమైన పర్ఫార్మర్స్ తో స్టార్ హీరోలకు కూడా పనిపడింది. కథలో కమాండింగ్ రోల్ ఉందంటే అక్కడ పర్ఫార్మెన్స్ తో దూసుకువెళ్లే హీరోలనే తీసుకుంటున్నారు. Aishwarya Rajesh ప్రెజెంట్ నానితోనే కాదు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మూవీలో అలాగే RRR లో కొమరం భీం మీద ప్రేమ పెంచుకునే గిరిజన యువతి పాత్రలో కనిపించబోతుందట. అసలు గ్లామర్ తో సంబంధం లేని పాత్రతో Aishwarya Rajesh tollywood ఎంట్రీ ఇచ్చింది. వరల్డ్ ఫేమస్ లవర్ మూవీలో ఎంతమంది హీరోయిన్లు ఉన్నా Aishwarya Rajesh ఫోకస్ అవ్వడానికి కారణం పర్ఫార్మెన్స్. అదే గ్లామర్ క్వీన్స్ ని మించేలా మిగతా హీరోయిన్లకు డిమాండ్ పెంచుతోంది. tollywood లో హీరోయిన్ అంటే గ్లామర్ డాల్ అనే పరిస్థితి ఇక మీదట మరింత తగ్గే అవకాశం ఉన్నట్లుంది. కమర్షియల్ మూవీ అయినా, కంటెంట్ డ్రివెన్ స్టోరీ అయినా హీరోకి తగ్గట్టే హీరోయిన్స్ కి పాత్రలు దొరుకుతున్నాయి. అందుకే ఎప్పుడూ గ్లామర్ క్వీన్స్ తోనే జోడీ కట్టే స్టార్స్ సాయిపల్లవి, Aishwarya Rajesh లాంటి పర్ఫార్మర్లతో జోడీ కడుతున్నారు. పాత్ర డిమాండ్ చేస్తే పరాయి గడ్డ నుంచి కూడా హీరోయిన్లు దిగుమతి చేసుకుంటున్నారు. అలా నానితో వివేకాత్రేయ తీసే సినిమాకు మలయాళ స్టార్ హీరోయిన్ నజ్రియాను తీసుకున్నారు. మొత్తానికి tollywood లో గ్లామర్ క్వీన్స్ ని మించేలా పర్ఫార్మెన్స్ తో దూసుకువెళ్తున్నారు మిగతా హీరోయిన్.